Hi friends, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరాని ఆన్ చేసి ఒక 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో ప్లస్ స్క్రీన్ పైన వెంకీ మనబోటి అని వస్తుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి మొత్తం టోటల్ 33 గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. పల్లెల్లో రైతు వారీగా అనేది మనకు తక్కువ రేట్లో రీజనబుల్ రేట్లు అనేది అమ్మకానికి అయితే ఉన్నాయి. 33 గొర్రెలు అనేది మనకి సూడి గొర్రెలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 2 పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద అనేది ఒక 10 లోపలే వస్తాయి బ్రదర్. ఒక 10 11 6 పళ్ళ మీద అనేది మూడో ఈత గొర్రెలు అనేది వస్తాయి. మిగతా అన్ని మనకి ఫస్ట్ ఈత రెండో ఈత గొర్రెలు అనేది నేనే లైవ్లోకి వెళ్ళి వీడియో అనేది తీస్తున్నా. కట్ట అనేది చాలా బాగున్నాయి. రేటు కూడా తక్కువ రీజనబుల్ రేట్లో ఉన్నాయి. పిల్లలు లేవు కాబట్టి రీజనబుల్ రేటుకి వస్తున్నాయి. లేత కట్ట. ఇవి మనకి జత ప్రైజ్ అనేది మనకి 24,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి రావచ్చు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇదే కాకుండా వేరే 2-3 కట్టలు కూడా ఉన్నాయి. పిల్ల గొర్రెలు 20 గొర్రెలు 20 పిల్లలు కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి. అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచులకోన పల్లెల్లో అనేది మనకి రైతు వారీగా తక్కువలో రీజనబుల్ రేటు కన్నా ఉన్నాయి. ఈ కట్టే కాకుండా వేరే కట్ట కూడా మనకి 20 గొర్రెలు 20 పిల్లలు, ఒక 70 గొర్రెలు సూడి గొర్రెలు అనేది అవి కూడా కొంచెం రీజనబుల్ రేటు కన్నా ఉన్నాయి. కావాలంటే ఫోన్లో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.